Hi, hello, welcome back to my channel Bhavana Talks. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. చామగడ్డ పులుసు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా క్విక్గా చేసుకోవచ్చు అనమాట. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో దీని ప్రాసెస్ ఇప్పుడు మీకు క్లియర్గా ఫాస్ట్గా చెప్పేస్తాను. ఇప్పుడు ఒక పెద్ద బాండీలో, అంటే వెడల్పాటి బాండీలో ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకున్న తర్వాత అందులోకి జీలకర్ర, ఆవాలు వేసుకుంటున్నాను అనమాట. ఆయిల్ అనేది కొంచెం వేడవ్వాలి. కొంచెం వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకున్న తర్వాత వాటిలోకి ఒక 5-6 ఎండుమిర్చి వేసుకుంటున్నాను. ఎండుమిర్చి వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి ఇలా. ఎండుమిర్చి వేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకున్నాను అనమాట. ఇక్కడ నేను ఆనియన్స్ వేసుకున్న తర్వాత కొద్దిగా ఫ్రై అవ్వాలన్నమాట. ఎంత మంచిగా ఆయిల్లో అవి ఫ్రై అయితే కర్రీకి అంత మంచిగా టేస్ట్ వస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, మంచిగా బ్రౌనిష్ కలర్గా ఫ్రై అవ్వాలన్నమాట. ఎక్కువ ఫ్రై అవ్వకముందే అందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలన్నమాట. ఎందుకంటే అవి తొందరగా ఫ్రై అయిన తర్వాత, ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసామనుకోండి, ఇది కొంచెం వేగాలి కాబట్టి అది మాడిపోతుంది ఉల్లిపాయ అనేది. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా పసుపు వేసుకోండి. పసుపు వేసుకున్న తర్వాత వెంటనే టమాటోస్ వేసేయండి అనమాట. టమాటోస్ వేసాక ప్రాపర్గా కలుపుకోండి అంతా. చూస్తున్నారు కదా, మొత్తం నీట్గా కలుపుకొని అవి ఉడకాలన్నమాట. టమాటోస్ అనేటివి నీట్గా ఉడకాలి. సో ఇక్కడ నేను చామగడ్డలు అనేటివి ఉడికించి పొట్టు తీసి కట్ చేసుకున్నాను అనమాట. ఒక 10-15 నిమిషాలలో వాటర్ వేసి ఉడకబెడితే మంచిగా ఉడికిపోతాయి అనమాట చామగడ్డలు అనేటివి. ఉడకబెట్టి పైన పొట్టు తీసేసి కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకున్న తర్వాత మనం కర్రీలోకి తీసుకోవాలి. సో ఇక్కడ టమాటోస్ తొందరగా మగ్గడానికి నేను కొద్దిగా సాల్ట్ యాడ్ చేశాను. ఇక్కడ నేను చూస్తున్నారు కదా, సాల్ట్ యాడ్ చేశాక కొంచెం తొందరగా ఉడుకుతుంది అనమాట టమాటో అనేది. మనము స్పూన్తో ఇట్లా టమాటోని ఒత్తినప్పుడు తొందరగా అంటే మ్యాష్ అయిపోవాలన్నమాట, గుజ్జు గుజ్జు అయిపోవాలన్నమాట. సో టమాటో అనేది ఇక్కడనే ఉడికిపోతేనే, చామగడ్డలు ముందే ఉడకబెట్టాం కాబట్టి అదంతా టైం టేకింగ్ ప్రాసెస్ కాదు కాబట్టి సో మనం ఫస్ట్ టమాటోస్ అనేటివి నీట్గా మగ్గించాలి. సో ఇక్కడ నేను నెక్స్ట్ వచ్చేసి కారం వేసుకుంటున్నాను. కారం మీ రుచికి తగ్గట్టు వేసుకోండి, ఎందుకంటే స్పైసీగా తినేవాళ్ళు స్పైసీగా కొద్దిగా కారం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే పులుసు కాబట్టి కారం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది, బ్యాలెన్స్ అవుతుంది. సో టమాటోస్లో కారం వేసాక కొద్దిగా ఒక 2 నిమిషాలు మగ్గబెట్టుకోవాలి. ఎందుకంటే పచ్చి కారం స్మెల్ అనేది కర్రీకి ఎప్పుడు తగలొద్దు.
కారం అంటే ఉడికింది అని తెలవడానికి పక్కకి మనకి ఆయిల్ అనేది ఫ్లోట్ అవుతుంటుంది కదా, ఆ ఆయిల్ అనేది వచ్చిందంటే కొంచెం మగ్గినట్టు అని అర్థం. దానిలోకి నేను ఇక్కడ జీలకర్ర మెంతుల పొడి వేసుకున్నాను. జీలకర్ర మెంతుల పొడి వేసుకున్న తర్వాత ఒక 4 లేదా 5 టేబుల్ స్పూన్ చింతపండు గుజ్జు తీసుకున్నాను అనమాట. మెత్తగా చింతపండు రసం అనేది ఉంటుంది కదా, ఒక 5 నిమిషాలు 10 నిమిషాల ముందే నానబెట్టాను చింతపండుని. నానబెట్టినాక ఆ చింతపండు గుజ్జు ఉంటుంది కదా, ఆ రసం అనేది ఇందులో వేసాను అనమాట. వేసి ఒక 3-4 నిమిషాలు ఫ్రై చేయాలన్నమాట, ఆ చింతపండు నుంచి పచ్చివాసన పోయేంతవరకు. పోయాక చూస్తున్నారు కదా, ఇక్కడ చామగడ్డలు నేను ఉడకబెట్టుకొని పైన పొట్టు తీసేసి ఇలా చిన్నగా కట్ చేసుకున్నాను అనమాట. కట్ చేసుకున్నాక నేను ఈ చింతపండు గుజ్జు అనేది ఏదైతే మంచిగా ఫ్రై అయిపోతుందో టమాటోలో, ఆ తర్వాత నేను ఇందులోకి చామగడ్డ అనేది యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత మనం ఇందులోకి గ్రేవీకి తగ్గట్టు వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. మీకు గ్రేవీ కావాలి అని అంటే, ఎక్కువ కావాలి అంటే కొన్ని వాటర్ ఎక్కువ వేసుకోండి. లేదక్క మాకు చపాతీస్లోకి ఫ్రై లాగా కావాలి, లేకపోతే సాంబార్లోకి సైడ్ డిష్కి లాగా తినాలి అనుకుంటే కొంచెం తక్కువ వేసుకున్నా బాగుంటుంది అనమాట. సో chamagaddapulusu అంటే కొంచెం గ్రేవీగా ఉండి రైస్లోకి కానీ బాగుంటుంది అనమాట. సో వాటర్ వేసుకొని ఒక 10 నుంచి 15 నిమిషాలు ఉడకబెట్టాలన్నమాట. ఉడకబెట్టిన తర్వాత ఫైనల్గా మనము కొత్తిమీర వేసుకొని దించేసుకుంటే ఎంతో టేస్టీగా అయిన chamagaddapulusu మనకి రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. పులుపు, కారం, ఉప్పు అన్నీ బ్యాలెన్స్డ్గా చాలా బాగుంటుందన్నమాట. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా ఈ వీడియో. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరితోటి ఈ వీడియో షేర్ చేయండి. సో thank you అండి. Thank you for watching.